అందరికీ నమస్తే, నేను మీ Radhi. Welcome to Sri aarshanidhi. మనం ఇప్పుడు వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేసుకుంటున్నాము. ఆ నవరాత్రుల్లోని రెండవ రోజు అమ్మవారి స్వరూపం బృహద్వారాహి అనేటటువంటి పేరుతోటి ఈవిడ పిలువబడుతుంది. రెండవ రోజు మనకి ఖడ్గమాలలోని పేర్లు వస్తాయి కదా, బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి, వారాహి అలా వస్తాయి కదా. అందులోని ఈవిడ బ్రాహ్మీదేవి, బృహద్వారాహిదేవి బ్రాహ్మీదేవి కింద మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. అటువంటి బృహద్వారాహిదేవి యొక్క స్తోత్రాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. అలాగే ఈవిడ రెండో రోజు అశ్వారూఢుడుగా వస్తుంది, అంటే గుర్రం మీద కూర్చుని వస్తుందన్నమాట ఈవిడ. ఆ అశ్వారూఢ గురించి అనుసరని ఆ శ్లోకం చెప్పుకుందాము. రక్తామశ్వాధిరూఢాం శశిధరస్య కళాబద్ధమౌళిం త్రినేత్రాం పాసేనాబధ్యసాధ్యాం స్మరసర వివసాం దక్షిణేనానయంతీం హస్తేనాన్యేన వేత్రం వరకనకమయం ధారయంతీం మనోజ్ఞాం దేవీం ధ్యాయేదజస్రం కుచభరనమితాం దివ్యహారాభిరామాం అశ్వారూఢా వారాహి దేవ్యై నమః. అమ్మవారు చక్కగా త్రినేత్రంతో కూడి ఉండి ఎలాగైతే మనకి లలితాదేవి ఆ చంద్రవంకని పెట్టుకుంటారో ఈవిడ కూడా చంద్రవంకని ధరిస్తుంది. అలాగే హస్తముల యందు ఈవిడ కూడా ఆ ముసలము అనేటటువంటి ఆయుధం ఉంటుంది. చక్కగా కనకమయమైనటువంటి శోభతోటి ప్రకాశిస్తూ ఉంటుంది. అంటే బంగారు రంగుతోటి అమ్మవారు కనబడుతూ ఉంటుందిట. అందుకని మనకి వారాహి నవరాత్రుల్లోని బంగారు రంగు వస్త్రాలు ధరించండి, ఆ లేదు అని అంటే ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి అని చెప్పడానికి కారణం అదే. ఎందుకంటే ఆవిడ ఎప్పుడు కూడా ఎర్రటి బట్టలనే కట్టుకుంటుంది. ఎర్రటి ఎరుపు అంటే ఆవిడకి చాలా ఇష్టం అన్నమాట. ఎన్నో రకాలైనటువంటి హారాలను వేసుకుని అమ్మవారు అశ్వారూఢురాలై మనకి ఇక్కడికి పూజకి వస్తున్నారనమాట. మనం చక్కగా మనం ఊహించుకుంటే ఎంత అద్భుతంగా కనిపిస్తారో వారాహిదేవి. ధ్యానం తారే తారిణి దేవి విశ్వజనని ప్రౌఢ ప్రతాపాన్వితే తారే దిక్షు విపక్షయక్షదలిని వాచాచలా లక్ష్మీకారిణి కీర్తిధారిణి మహాసౌభాగ్య సంధాయిని రూపం దేహి యశశ్చ సతతం వశ్యం జగత్యావృతం. అథ స్తోత్రం. అశ్వారూఢే రక్తవర్ణే స్మితసౌమ్యముఖాంబుజే రాజ్యస్త్రీ సర్వజంతూనాం వశీకరణనాయికే వశీకరణకార్యార్థం పురా దేవేన నిర్మితం తస్మాద్వస్య వారాహి స్వరాన్మే వశమానయ. యథా రాజా మహాజ్ఞానం వస్త్రం ధాన్యం మహావసు మహ్యం దదాతి వారాహి యథా త్వం వశమానయ. అంతర్బహిశ్చ మనసి వ్యాపారేషు సభాషు చ యథా మామేవం స్మరతి తథా వశ్యం వశం కురు. చామరం దోలికాం ఛత్రం రాజచిహ్నాని యచ్చతి అభీష్టం సంప్రదో రాజ్యం యథా దేవి వశం కురు. మన్మథస్మరణాద్రామా రతిర్యాతు మయా సహ స్త్రీరత్నేషు మహత్ప్రేమ తథా జనయ కామదే. మృగపక్ష్యాదయా సర్వే మాం దృష్ట్వా ప్రేమమోహితాః అనుగచ్చతి మామేవ తత్ప్రసాదాద్దయాం కురు. వశీకరణకార్యార్థం యత్ర యత్ర ప్రయుంజతి సమ్మోహనార్థం బద్ధిత్వా తత్కార్యం తత్ర కర్షయ. వశమిస్తీతి చైవాత్ర వశ్యకార్యేషు దృశ్యతే తథా మాం కురు వారాహి వశ్యకార్యప్రదర్శయ. వశీకరణ బాణాస్త్రం భక్త్యా పద్ధి నివారణం తస్మాద్వస్య వారాహి జగత్సర్వం వశం కురు. వశ్యస్తోత్రమిదం దేవ్యా త్రిసంధ్యం యః పఠేన్నరః అభీష్టం ప్రాప్నుయాద్భక్తో రమాం రాజ్యం యథాపిహ యథాపివః. ఇతి అథర్వశిఖాయాం వశ్యవారాహీ స్తోత్రం.
ఈ బృహద్వారాహినే వశ్యవారాహి అన్సని కూడా అంటారు. ఈ వశ్యవారాహి అన్సన్ అంటే ఏమిటి అంటే అమ్మవారిని ప్రార్థించినంత మాత్రము చేతనే అమ్మవారు మనకి మన వశంలోకి అన్నిటినీ కూడా తెస్తారట. ఆవిడ అశ్వారూఢుడు, ఇందాకే చెప్పుకున్నాం కదా అశ్వారూఢ అనేసి అని చెప్పేసి, చక్కగా రక్తవర్ణంతో గుర్రం మీద వచ్చి ఎంతో స్మిత సౌమ్య ముఖాంబుజే అనేసనంటే ఎంత చక్కటి వదనంతో ఒక చిన్న చిరునవ్వుతోటి అమ్మవారు ఎంతో ప్రసన్నంగా సౌమ్య వదనంతో ఉంటారు. ఆవిడిని కనుక మనం ప్రసన్నం చేసుకుంటే ఆవిడ మనకి అన్ని జంతువులను అన్ని ప్రాణులను కూడా మన వశంలోకి తెచ్చేస్తారు. ఇది వరకు ఒక రాక్షసుల్ని వశంలోకి తెచ్చుకోవడానికని చెప్పేసి దేవతలందరి చేత కూడా ఈవిడ నిర్మితమైనటువంటి ఆవిడ. అందుకనే మనం వశ్య వశ్యవారాహి దేవిని కేవలం స్మరణ చేసినంత మాత్రము చేతనే ఆవిడ మనకి వశము అన్నీ కూడా మన వశంలోకి వచ్చేలాగా చేస్తారు ఆవిడ. అలాగే మన లోపల ఉన్నటువంటి అంతఃశత్రువులన్నిటినీ కూడా మన వశం చేస్తారు. అలాగే బాహ్యంలో ఉన్నటువంటి శత్రువుల్ని కూడా మనకి యొక్క వశాన్ని ఆవిడ చేస్తారు. ఎన్నో రకాలైనటువంటి కోరికలన్నింటినీ కూడా తీరుస్తారు. ఎలాంటి కోరికలు అనేసి అంటే మనకి ఒక రాజ్యం కావాలి అనేసి అని చెప్పేసి కోరుకుంటే అటువంటి రాజ్యాన్ని కూడా ఆవిడ ఇస్తారు. అలాగే ఆ పక్షులు మృగాలు అన్నీ కూడా మన యొక్క వశంలోకి మారిపోతాయి. ఎలా మారిపోతాయి అనేసి అంటే అవి పక్షులు మృగాలు ఎంత క్రూరంగా ఉంటూ ఉంటాయి కదా. అంటే చిన్న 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 పావురం ఏది చెయ్యదు, కానీ ఒక గండభేరుండ పక్షి మన ఎదురుగుండా ఉంటే మనకు అది పట్టుకోకుండా ఉంటుందా? అటువంటి క్రూరమైనటువంటి మృగాలను క్రూరమైనటువంటి పక్షులు కూడా మన పట్ల ప్రేమగా మారిపోతాయట. అంటే వశ్యవారాహి అనుగ్రహం మనకి కలిగితే కనుక మన పట్ల అవన్నీ కూడా చాలా ప్రేమగా మారిపోతాయి. అలాగే అందరూ ప్రపంచ మానవ కోటి అంతా కూడా మన పట్ల ప్రేమగా మారిపోతారు. అటువంటి ఈ వశీకరణ ఈ వశ్యవారాహి దేవిని మా అమ్మవారు కనుక మనల్ని అనుగ్రహిస్తే తప్పకుండా మన కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి అని చెప్పి ఈ విస్ వశ్యవారాహి స్తోత్రం. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః.